Delhi పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. రెండో రోజు ఢిల్లీలో సీఎం రేవంత్ పర్యటన కొనసాగుతోంది. తర్వాత రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలు, పార్టీ వ్యవహారాలపై సుదీర్ఘ మంతనాలు జరపనున్నారు. ఇవాళ రాహుల్ గాంధీతో భేటీ అయ్యే అవకాశం ఉంది. రైతు కృతజ్ఞత సభకు రాహుల్ను ఆహ్వానించనున్న రేవంత్ పిసిసి కొత్త చీఫ్, కేబినెట్ విస్తరణపై చర్చించే అవకాశం ఉంది. నేడు కేంద్ర మంత్రి పాటిల్తో సీఎం రేవంత్ భేటీ కానున్నారు. ఇక ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్.
శ్వేత, మరికొద్దిసేపట్లో పార్లమెంట్ లో ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముగ్గురు కూడా కలిసి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ని కూడా కలుస్తున్నారు. ముఖ్యంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన Dam Safety Authority of India తోటి సమావేశమయ్యారు. దానికి సంబంధించిన అంశాలపై వీళ్ళు చర్చించనున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ సంబంధించి జనరల్ సెక్రటరీ ప్రియాంక గాంధీని కూడా ఈ ముగ్గురు నేతలు కూడా కలిశారు. రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిణామాలను వివరించడంతో పాటుగా ముఖ్యంగా రాష్ట్రంలో పిసిసి అధ్యక్ష పదవి, కేబినెట్ నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణ వీటన్నిటిపైన కూడా డిస్కషన్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ వన్స్ డెసిషన్ తీసుకునేటప్పుడు ప్రియాంక గాంధీని కూడా సంప్రదిస్తారు కాబట్టి ఆమె నోటీసు కూడా ఈ అంశాలన్నింటినీ కూడా తీసుకెళ్లినట్లుగా కూడా సమాచారం. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రితో పాటుగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి కూడా కలవడం అనేది కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. బహుశా సాయంత్రం వరకు రాహుల్ గాంధీ తోటి కలిసే అవకాశం ఉంది. ఇప్పుడు 1:30కు పార్లమెంట్కు వస్తున్నారు రేవంత్ రెడ్డి. పార్లమెంట్ లో సిఆర్ పాటిల్ తో సమావేశం అవుతారు. ఆ తర్వాత వీళ్ళని బట్టి ఒకవేళ రాహుల్ గాంధీ కనుక టైం ఇస్తే పార్లమెంట్ లో రాహుల్ గాంధీని కలుస్తారు. లేదంటే మాత్రం సాయంత్రం పార్లమెంట్ వాయిదా పడ్డ తర్వాత రాహుల్ గాంధీని కలిసి ఈ రైతు కృతజ్ఞత సభకు ఆహ్వానించడంతో పాటుగా ప్రస్తుతం శ్రావణ మాసం అనేది కూడా మొదలైన నేపథ్యంలో మళ్ళీ తెరపైకి ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో, మంత్రివర్గ విస్తరణ, ఈ పిసిసి అధ్యక్షుడి మార్పు ఇవన్నీ ఉన్నాయో వీటిపైన కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. Shweta.
Right Shirish, thank you.